Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకైతే ఆల్రెడీ తమ్నైల్లో తెలిసిపోయి ఉంటుంది కదా.
Vlog.
ఎస్, మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నా. The best offers అయితే షాపింగ్ మాల్లో నడుస్తున్నాయి.
చూసారు
చూసారు కదా ఎంత పెద్ద బోర్డు పెట్టేశారో, కోంబో ఆఫర్స్ మీద, చుడీదార్స్ మీద, కేజీ సేల్, శారీస్, ఎవ్రీథింగ్ అన్నిటి మీద అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి.
ఆఫ్
నేను పట్టుకున్న చీర చూడండి, సేమ్ కంచిపట్టు చీర ఉన్నట్టే ఉంది. బట్ ఇవన్నీ మీరు నమ్ముతారా, బిలో టూ థౌజండ్ రూపీస్లో శారీస్ అన్నీ వస్తున్నాయంటే. అండ్ ఇంకొక శారీ ఉంది కదా ఇప్పుడు, green and pink combination sari. ఇది లాస్ట్ టైం సేమ్ శారీ మాంగళ్యలోనే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మా ఆడపడుచు కొనుక్కుంది. ఇప్పుడు అదే శారీ సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది. అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అనమాట ఆఫర్లో. సో అసలు కంప్లీట్గా ఇవన్నీ కంచిపట్టు చీరల్లో ఉన్న లుక్ అయితే వచ్చినాయండి. చూసారు కదా, సిక్స్ థౌజండ్కి ఫోర్ శారీస్ అండి. లేదు టూ శారీస్ తీసుకుంటాం అంటే కనుక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అసలు ఒక్కొక్క చీర అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఇప్పుడు ఈ శారీస్ని క్యాలిక్యులేట్ చేసి చూస్తే ఒక్క చీర పదిహేడు వందలు పడుతుందండి. పదిహేడు వందలకి ఈ కాంబినేషన్లో శారీస్ చూడండి. నేనైతే కనుక శ్రావణ మాసానికి అయితే మంచిగా lehengas and mother and daughter ఉంటే కనుక హ్యాపీగా మదర్ అండ్ డాటర్ లంగా ఓణీలు అయితే హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైజ్లో చీర దొరుకుతుందా? మనం తాన్లలో తీసుకున్నా కూడా చాలా అయిపోయింది. సో అంత బాగున్నాయి. నాకు ఈ చీర అయితే ఎస్పెషల్ భలే భలే నచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంది. సో రా రఫ్గా అయితే అస్సలు లేదండి ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీ చాలా నచ్చింది నాకు కూడా. అండ్ ఆల్రెడీ తీసుకున్నారు మా ఆడపడుచు కాబట్టి సేమ్ శారీ ఎందుకని నేనైతే పట్టుకోలేదు. బట్ ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్లో వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. చిన్న చిన్న బుట్టీస్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చేసింది ఈ శారీ కంప్లీట్గా. అండ్ ఇక్కడ కేజీ సేల్ శారీస్ అయితే ఉన్నాయి. అంటే ఇవన్నీ డైలీ వేర్ శారీస్, కొన్ని బయటికి వెళ్ళే శారీస్ అనమాట. ఒక్కో శారీ అంటే ఒక్కో క్వాలిటీ ఆఫ్ శారీస్కి ఒక్కో ప్రైస్ పెట్టారు. కొన్ని కేజీ శారీస్ అయితే కనుక సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి. కొన్ని కేజీ శారీస్ అయితే కనుక సెవెన్ ఫిఫ్టీ అండ్ ఇంకొన్ని అయితే ఎయిట్ హండ్రెడ్ అండ్ ఇంకొన్ని నైన్ హండ్రెడ్ అలా పెట్టేశారనమాట కంప్లీట్గా. ఇవన్నీ ఏమంటారు, డైలీ వేర్ శారీ, పూనం చీరలు అంటారు కదండి, సో అదనమాట. అండ్ నేను మళ్ళీ కమింగ్ టు the ఈ పట్టు చీరల దగ్గరికే వచ్చా. ఈ yellow and green combination sari అయితే పిచ్చ పిచ్చ నచ్చింది. అసలు దీని ప్రైస్ ఎంత పడుతుందో మీరు గెస్ చేయండి. నేను చెప్పానా, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ శారీస్ అనమాట. సో ఈ శారీ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ పడుతుంది, జస్ట్ లెవెన్ హండ్రెడ్. ఎంత అందంగా కనబడుతుందో చూడండి చీర అయితే. సో ఎల్లో అండ్ గ్రీన్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఎవరు కట్టినా కానీ దాని అందం అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇక్కడ ఇవన్నీ పట్టు చీర కాంబినేషన్ శారీస్ అనమాట. ఇక్కడ నేను ఎన్ని చీరలు చూస్తున్నాను, బట్ నా మనసు మాత్రం మళ్ళీ మళ్ళీ ఈ red and gold combination sari సైడ్కే వెళ్ళిపోతుంది. అంత బాగా నచ్చేసింది అనమాట ఈ శారీ అయితే. సో ఇది ఏ టైంలో కట్టుకున్నా కూడా దీని కళ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ ఈ రెడ్ అంటారా, లైటిష్ ఆరెంజ్ కలర్ షేడ్ అంటారా అర్థం కావట్లేదు కానీ, బట్ శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఆ శారీ అయితే. జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది ఆ శారీ అయితే. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ శారీస్ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. సో ఇవి జస్ట్ ఎయిట్ హండ్రెడ్కి టూ టూ శారీస్ అనమాట. అంటే ఒక్కొక్క శారీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. సో ఇది కూడా చాలా బాగున్నాయి. ఏదైనా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎవరైనా ఇళ్ళకి పోయినప్పుడు కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ అమ్మవారికి కూడా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. అమ్మవారికి పెట్టుకొని సో తర్వాత మనం కట్టుకోవచ్చు కదా. శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకోవచ్చు, ఈ బోనాల్లో కూడా అమ్మవారికి పెట్టుకోవచ్చు. సో ఈ సెక్షన్ కంప్లీట్గా ఎయిట్ హండ్రెడ్కి టూ శారీస్. అండ్ ఈ గ్రీన్ వన్ నాకు చాలా నచ్చింది. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈ శారీ అయితే కనుక. సో ఆ కంప్లీట్గా అన్నీ చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట. నేను మోస్ట్లీ అన్ని శారీస్ ప్రైజెస్ అయితే కనుక మీకు చూపిస్తున్నాను వీడియోలో. ఏదైనా ఒకటి రెండు మిస్ అయితే కనుక సారీ అండి. సో మోస్ట్లీ అయితే అంతా కవర్ చేస్తున్నాను నేను. సో ఆ మాంగళ్యాలో అయితే కనుక శారీస్ కలెక్షన్ అనేది అల్టిమేట్గా ఉంది. నేను ఇప్పటివరకు చూసిన దాంట్లో మాంగళ్యాలో అయితే చాలా చాలా నచ్చింది. సో ఈ కలర్ శారీ ఉంది కదా, ఇది ఫోర్ హండ్రెడ్. సో ఇది త్రీ కలర్ కాంబినేషన్లో వచ్చింది, green, purple and pink combination. Border కూడా కొంచెం చిన్నగా ఇచ్చారు పైన, అండ్ కింద బార్డర్ అయితే కనుక కొంచెం పెద్దగా ఇచ్చేశారు. సో బ్లౌజ్ కా వచ్చేసరికి మనకి పర్పుల్ వచ్చింది. పళ్ళు ఏ బ్లౌజ్ వస్తుందో అండ్ బ్లౌజ్ కూడా బార్డర్ ఏది ఏ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ అనమాట. సో ఇక్కడ మనకు బార్డర్ పర్పుల్ కలర్ ఇచ్చారు కాబట్టి సో దాని బ్లౌజ్ కూడా అదే ఇచ్చారు. దీనిలో అయితే కలర్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయండి. అండ్ ఈ గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే కనుక కొంచెం జరీతో గోల్డ్ షేడ్లో ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసరికి ఇవి థౌజండ్ రూపీస్, ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. అండ్ కొన్ని కేజీలో కూడా ఉన్నాయన్నమాట. సో ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయండి, థౌజండ్ థౌజండ్ బిలో ఆ రేంజ్లో ఉన్నాయి. సో నేను ఇందాక ఇవి చీరలు చెప్పాను కదా ఫోర్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి టూ పీసెస్ అని, వీటిలో ఇవి కలర్ కాంబినేషన్స్ అనమాట. సో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. కంప్లీట్గా ఎవ్రీ శారీకి కూడా త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో దీంట్లో ఫైవ్ శారీస్ ఉన్నాయండి కలర్స్లో. సో మనకు బార్డర్ ఏది ఇచ్చారో అదే బ్లౌజ్ పీస్ వస్తుంది అనమాట. ఎక్సలెంట్గా అనిపించింది అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా కంఫర్టబుల్గా కూడా అనిపించింది నాకైతే. అండ్ అన్నీ చూసినా కానీ ఈ గ్రీన్ నాకు ఎందుకో బాగా నచ్చేసింది. గ్రీన్ ఎందుకో ఈ మధ్య నన్ను బాగా అట్రాక్ట్ చేస్తుందండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి వేసుకొని నేను చెక్ చేస్తున్నా గ్రీన్ ఎలా ఉంది అని చెప్పి. అండ్ ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయన్నీ కూడా పట్టు చీరలు అండి, కంప్లీట్గా పట్టు. సో ఎస్ ఇవన్నీ పట్టు సెక్షన్ అనమాట. కొంచెం ప్యూర్ ఉంటాయి పట్టు. దాని ప్రైజెస్ అన్నీ కూడా నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు, ఎందుకంటే మనకి ఎక్కువ ఈ డైలీ వేరు కొంచెం thousand fifteen hundred to below two thousand ఆ రేంజ్లో ఉన్న శారీసే చూస్తున్నా. ఇవి చెప్పాను కదా కేజీ శారీస్ అని చెప్పి. సో ఇవి ఏంటంటే కొంచెం బార్డర్ లేనున్న శారీస్ అనేది కోసం వెతుకుతున్నాను నేను, ఎందుకంటే ఆ శారీస్తో మంచి అంబ్రెల్లా డ్రెస్సెస్ కుట్టించుకుంటే కనుక సూపర్గా అనిపిస్తుంది. సో ఇవి శారీస్ ఫోర్ హండ్రెడ్కి టూ శారీస్ అనమాట. ఈచ్ శారీ టూ హండ్రెడ్ రూపీసే పడుతుంది అనమాట. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా అండ్ స్మూత్గా ఉంటాయి. ఇవన్నీ అంబ్రెల్లా డ్రెస్సెస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా అంబ్రెల్లా డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని అనుకుంటే కనుక బార్డర్లెస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను బార్డర్లెస్ వాటికో చూ చూస్తుంటే ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు నేను పట్టుకొని చూస్తున్నాయి. సో వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో మనం ఏదైనా మన గల్లీలో ఉన్న వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ ఇస్తే కనుక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో స్టిచ్చింగ్ అయిపోయింది. మంచి బ్యూటిఫుల్ అంబ్రెల్లా డ్రెస్సెస్ అయితే వస్తుంది. అండ్ నాకు వెంటనే ఇక్కడ కింద ఒక బ్లూ శారీ బాగా నచ్చింది. చూసేసరికి అంత బార్డర్ కనపడింది. సో అదంతా కటింగ్లో వెళ్ళిపోయింది కదా, సో అలా కాదు అని చెప్పి బార్డర్లెస్ ఉన్న శారీస్ అయితే చూస్తున్నా. సో ఇంకా ఇవన్నీ seven hundred, fifteen hundred, sorry sorry four hundred, six hundred ఇవన్నమాట కేజీ సేల్ అనమాట. Five fifty, eight hundred, eight hundred కూడా two pieces, five fifty two pieces, four hundred two pieces, five హండ్రెడ్కి టూ పీ టూ are కాదు త్రీ పీసెస్ అనమాట. సో అంటే బిలో టూ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. చూసారు కదా ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి, అంటే వన్ ప్లస్ వన్ మళ్ళీ ఆఫర్ కూడా అలా ఉన్నాయన్నమాట. సో ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అంట చీరలు. చూడండి ఎంత తక్కువ అంటే అంత తక్కువ పడుతున్నాయి. సో మీకు కనుక దీన్ని అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ లాగా అంటే ఆ శారీ తీసేసుకొని డ్రెస్సెస్ కుట్టించుకుంటే కనుక చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ ఈ శారీ కూడా నాకు చాలా నచ్చింది. అండ్ ఇక్కడ ఒక పింక్ శారీ ఉందండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ లంగా ఓనీలు అనమాట, lehengas. Just seven fifty rupees అనమాట. ఎలా ఉందో చూడడానికి ఒకటైతే ట్రై చేసా. అండ్ ఇది బాందిని టైపు శారీ అనమాట. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సెవెన్ ఫిఫ్టీ are eight hundred ఆ రేంజ్లో ఉంది ఆ శారీ.
చీర
కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుంది. సో అది చూస్తుంటేనే మనకు అట్లా బ్రైట్నెస్ ఇస్తుంది చూడండి. And coming to the lehenga, lehenga అంటే లంగా ఓని. సో ఇది గ్రీన్ అండ్ దుప్పట్టా చూసాను, చాలా స్మూత్గా ఉంది అండ్ లైట్ వెయిట్గా ఉంది. మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇవైతే కనుక టూ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి, అంటే ఈచ్ వన్ థౌజండ్ రూపీస్ అనమాట ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ. సో ఒక్కొక్క శారీ ఒక్కో ప్రైస్ ఉందండి. మనం వెళ్ళి అక్కడ చూస్తే దాని ప్రైస్ అక్కడే దా ట్యాగ్లో ఉంటుంది. సో ఎంత మనీ పెడితే ఎన్ని శారీస్ వస్తాయి, టూ థౌజండ్కి టూనా, థౌజండ్కి టూనా, ఎయిట్ హండ్రెడ్కి టూనా అనేది కంప్లీట్గా వాళ్ళే ట్యాగ్ చేసి పెట్టేశారనమాట. సో ఇది ఫస్ట్ చూసి నేను గేరా చిన్నగా ఉందేమో అనుకున్నాను, బట్ గేరా మాత్రం చాలా పెద్దగానే ఇచ్చేసారండి ఈ లెహంగా. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మనకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. పింక్ కింద లంగా, దుప్పట్టా అండ్ బ్లౌజ్ మూడు కూడా సెవెన్ ఫిఫ్టీకి వచ్చాయి. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ సెక్షన్ అనమాట. సో అవి కూడా చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. నేను కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది ఒకసారి వేసుకొని చూస్తే ఎలా ఉంటుందని నేనైతే ట్రై చేస్తున్నాను ఇక్కడ లంగా ఓణిని. సో కలర్ చూస్తుంటేనే ఆ లైటింగ్కి మంచి బ్రైట్ లుక్ అయితే ఉంది. సెవెన్ ఫిఫ్టీకి అయితే లంగా ఓణి రావడం అంటే ఇదే. కాకపోతే ఇది అన్స్టిచ్డ్ అనమాట. మనం సైడ్కి స్టిచ్ చేయించుకోవాలి మన సైజుకి తగ్గట్టు, మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి, బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవాలి. సో బ్రీ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఈ లంగా ఓణి అయితే. సో దుప్పట్టా కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. అసలు అన్లిమిటెడ్ అనమాట. అక్కడ స్టాక్ అయిపోతుంది, వాళ్ళు తెచ్చి పెడుతూ ఉన్నారు, స్టాక్ అయిపోతుంది, కొత్త స్టాక్ తెచ్చేస్తున్నారు. అస్సలు వాళ్ళు స్టాక్ తెచ్చిన తర్వాత మళ్ళీ ఉండట్లేదు కూడా, అవి వెంటనే అయిపోతున్నాయి కూడా. సో ఇవన్నీ కాటన్ శారీస్ అనమాట, వన్ ప్లస్ వన్. సో ఇవి కూడా ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి కాటన్ శారీస్ అన్నీ. సో నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా, ఇవి అయితే కనుక టూ థౌజండ్కి టూ శారీస్, టూ థౌజండ్ టూ హండ్రెడ్కి టూ శారీస్ అలా ఉన్నాయి. సో అవి చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఆ చీరలు అయితే. సో ఇవి కూడా కంప్లీట్ ఆఫర్లో అయితే ఉన్నాయి. కలర్స్ అయితే ఇంకా నేను ఈచ్ శారీ తీసి చూపించలేను కాబట్టి నేను జస్ట్ చూపిస్తున్నాను. బట్ నా కలర్ కాంబినేషన్సే అద్దరిపోయినాయండి. నాకైతే కాటన్ శారీస్ పిచ్చ పిచ్చగా నచ్చేసాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను నేను. ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే లంగా ఓణీలు ఉన్నాయి. యాక్చువల్లీ నేను వచ్చింది షాపింగ్ ఏంటంటే లంగా ఓణి కొనుక్కోవడానికి అయితే వచ్చాను షాపింగ్కి.
సో అక్కడ సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం రేంజ్లో ఉన్నాయి, పైనే ఉంటాయి కదా. సో అవి చూద్దామని చెప్పి అయితే పైకి అయితే వచ్చాను ఫస్ట్ ఫ్లోర్కి. సో ఇక్కడైతే కనుక చాలా చాలా ఆఫర్స్ పెట్టారండి, మీరు చూసారా లేదు. ఇవన్నీ అయితే కనుక ఫిఫ్టీన్ హండ్రెడ్, సెవెన్ ఫిఫ్టీ, ఇక్కడ కూడా సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ లంగా ఓణీలు, టూ థౌజండ్కి త్రీ, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి three and two thousand five హండ్రెడ్కి టూ, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి టూ, ఇలా ఉన్నాయన్నమాట. కంప్లీట్ ఎన్ని ఆఫర్స్ ఉన్నాయో. సో నాకు ఈ గ్రీన్ వన్ భలే నచ్చింది, బ్రైట్గా అనిపిస్తుంది. ఇది వన్ ప్లస్ వన్ అనమాట. అంటే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి టూ లంగా ఓనీస్. కిందంతా పెద్ద బార్డర్ లేసి ఇచ్చారు. సో లంగా అంతా కూడా చిన్న చిన్న బుటీస్తో ఇచ్చారు. ఇది ఎంత రిచ్ లుక్ ఇస్తుందో చూడండి బార్డర్ అయితే. అండ్ కంప్లీట్ దుపట్టా కూడా పింక్ కాంబినేషన్ ఇచ్చారు అండ్ కట్ వర్క్ ఇచ్చారనమాట. దీనిలో నేను కలర్ ఆప్షన్ అడిగితే ఇది ఒక క్రీమ్ కలర్ ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. అండ్ పర్పుల్ పక్కనే ఉన్న పర్పుల్ కలర్ కూడా ఒక ఆప్షన్ ఇచ్చారు. ఈ క్రీమ్ కలర్కి మెరూన్ రెడ్ అయితే దుపట్టా ఇచ్చారు. అండ్ బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారనమాట హ్యాండ్స్కి. సో కంప్లీట్గా ఓని అయితే మీకు ఓపెన్ చేయించి చూపిస్తున్నా. చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. అండ్ బార్డర్ అయితే కనుక cut work border and silver combination work అయితే వచ్చింది. అసలు ఎంత క్లాస్ లుక్ ఉందో మీకు ఓని వేస్తుంటేనే కనపడుతుంది కదా. సో ఎంత రిచ్ లుక్ ఇస్తుందో. సో ఇవన్నీ కొన్ని అయితే కనుక ఇది seven fifty yeah two thousand five హండ్రెడ్కి త్రీ పీస్ ఈ లంగాలు. కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీలో కొంచెం తక్కువగా ఉంది క్వాలిటీ. సో అందుకని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వాళ్ళు త్రీ లంగా ఓనీస్ పెట్టారనమాట. ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి కనుక తీసుకుంటే కూడా బాగుంటుంది. అండ్ ఈ చీర చూడండి ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. అండ్ బ్లౌజ్ అయితే మెంతుపిండి కా కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ కూడా మెంతు అండ్ సిల్వర్ జరీతో కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఈ శారీ అరౌండ్ త్రీ థౌజండ్ దాకా పడింది అనమాట. సో ఇవి ఇంకొంచెం ఏ అంటే eight thousand eight around nine thousand అనమాట. So two saris nine thousand two saris అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నాకు ఈ checks one sari green one అయితే చాలా చాలా నచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి actually five thousand three hundred ఆ రేంజ్లో ఉన్నది. ఇది three thousand seven hundred four థౌజండ్కు వస్తుందండి. సో చూసారు కదా, ఇక్కడ ఉన్న చీరలన్నీ కూడా నైన్ థౌజండ్కి టూ శారీస్, నైన్ థౌజండ్కి ఫోర్ శారీస్, సో అలా అయితే ఉన్నాయన్నమాట. ప్లస్ వన్ ఒకటి కొంటే ఇంకొక శారీ అయితే ఫ్రీ. నాకు ఈ చీర నచ్చి ఒకసారి అయితే మీద వేసుకొని చూడ చూశాను, ఎంత రిచ్ లుక్ ఉందండి. జస్ట్ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది ఈ sari. Three thousand six hundred seven hundred ఒక టూ హండ్రెడ్ డిఫరెన్స్ అండి. ఎగ్జాక్ట్గా ప్రైస్ అయితే గుర్తులేదు. సో అంత తక్కువలో వస్తుందన్నమాట. అండ్ ఇవి కంచి పట్టు డి మోడల్లో ఉన్న శారీస్ అన్నీ నైన్ థౌజండ్కి ఫోర్ శారీస్ అనమాట. నైన్ థౌజండ్కి ఫోర్ శారీస్ అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్.
అంటే ఒక్కొక్కటి వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. సో కొంచెం హై క్వాలిటీ అనమాట. ఇందాక నేను చూపించిన దాని మీద కూడా ఇంకొంచెం అనమాట. ఇంత తక్కువలో పట్టు చీరలు ఏంటి, డైలీ వేర్ శారీస్ ఏంటి, లెహంగాస్ ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, అన్నిటి మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. నాకైతే చాలా చాలా నచ్చినాయి అనమాట. సో చూసారు కదా, ప్రతి ఒక్క శారీ మీద ఆఫర్ అండి. ఈ శారీ మీద ఉంది, ఈ శారీ మీద లేదు అని అనడానికి అయితే లేనే లేదు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు కనుక ఆషాఢ మాసం మేబీ ఆఫర్ అనేది ఆషాఢ మాసం ఉన్న వరకు మాత్రమే ఉంటుంది, తర్వాత ఉంటుందో లేదో నాకైతే ఐడియా లేదు. సో మీరైతే కనుక కొనుక్కోవాలంటే కనుక the best time అని నేనైతే చెప్తానండి. హ్యాపీగా మాంగళ్యాకి వెళ్ళి అయితే షాపింగ్ చేసుకోవచ్చు. ఇంత తక్కువలో ఇన్ని చీరలు దొరకడం అనేది ఇంపాసిబుల్. సో ఇవన్నీ పట్టు చీరలు అనమాట, కొంచెం ప్యూర్ పట్టు అనమాట. సో వీటి ప్రైజెస్ అయితే కనుక నేను ఇంకా కనుక్కోలేదండి, మీరు వెళ్తే కనుక వాళ్ళు చెప్తారు. సో అన్నిటి మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. So no problem. Pure Kanchi పట్టు, కంచి పట్టు అని కాదు, అన్ని రకాల పట్టు ఉన్నాయి. సో ఇవి కూడా కేజీ శారీస్ అనమాట. ఒక్క శారీ వచ్చేసరికి వెయిట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఏదో ఉంది. సో సెవెన్ ఫిఫ్టీ అలా ఉందన్నమాట. సెవెన్ ఫిఫ్టీ అంటే ఆల్మోస్ట్ కేజీకి త్రీ శారీస్ వస్తాయండి. సెవెన్ ఫిఫ్టీకి త్రీ శారీస్ అంటే బిలో టూ హండ్రెడ్ అలా పడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. లేకపోతే టూ హండ్రెడ్ కాదు, టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో పడుతుంది. సో అదనమాట మాంగళ్య షాపింగ్ మాల్లో నా షాపింగ్ అయితే అయిపోయింది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, please subscribe my channel. Thank you.